Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నెత్తళ్ళు ఇగురు అండి. చాలా బాగా చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. సో అత్తయ్య చేశారు, అది ఎలా చేయాలో చూపిస్తాం రండి.
నూనె వేసుకున్నాక ఇప్పుడు నూనె వేడెక్కనిచ్చి అప్పుడు ఈ వేపుకోవాలి. మెత్తోళ్ళు కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. వేడి నీళ్ళు కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం. వీటిని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగినాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి నూనె కలిసే వరకు. ఇప్పుడు పచ్చిమిరకాయలు, కరివేపాకు, బాగా తిప్పుకున్నాక మూత పెట్టి కాసేపు మగ్గనియాలి. ఇదిగోండి, చాలా వరకు వేగిపోయింది. ఇప్పుడు మెత్తోళ్ళు వేయించుకున్న మెత్తోళ్ళు వేసుకున్నాం. బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మళ్ళీ కాసేపు మగ్గబెట్టుకున్నాం. కొద్దిగా పసుపు, సరిపడిన కారం, రుచికి సరిపడా ఉప్పు బాగా కలిపి ఇదంతా ఉప్పు కారం పట్టేటట్టుగా తిప్పుకొని కాసేపు మగ్గనిచ్చి సిమ్ములో తర్వాత కొంచెం కొద్దిగా పులుపు, చింతపండు పులుసు కొద్దిగా పోసుకున్నాం. ఎక్కువ వద్దు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. ఇది ఉప్పు కారం వేసుకున్నాక కొద్దిగా తిప్పుకొని కొంచెంసేపు మగ్గనిచ్చి అప్పుడు చింతపండు పులుసు కొద్దిగా పోసుకుందాం. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇట్లా బాగా ఉప్పు కారం మొత్తం చక్కగా వాటికి పట్టాక ఇప్పుడు కొద్దిగా చింతపండు పులుసు వేసుకుందాం. కొద్దిగా ఇట్లాగా రసం తీసి ఇందులో నుంచి ఈ రసం మనం పోసేసుకుందాం. చాలు, ఇది చాలు, ఎక్కువ వద్దు. కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ టీ గ్లాసు చాలు. ఇది తిప్పుకొని చక్కగా అదంతా ఎగిరిపోవాలి, మొత్తం ఎగిరిపోవాలి. ఒక 5 నిమిషాలు మళ్ళీ చూపిస్తాను. ఇదిగండి పులుసు పోసుకున్నాం కదా, ఒక టీ గ్లాసు నీళ్ళు వేసానుగా. ఇది బాగా కలుపుకొని ఇవన్నీ ఎగిరిన దాకా మనం ఉడికించుకోవాలి. ఉడికించుకొని తర్వాత మళ్ళీ చూపిస్తాం మీకు లాస్ట్లో. అదిగండి చక్కగా ఉడికి నూనె చూడండి పైకి తేలింది. ఇంతవరకు వండుకోవాలి ఇలాగ. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో మాకు కమెంట్లో పెట్టండి అండి. చూడండి చాలా బాగుంది, చాలా బాగుంది అసలు. ఈ వీడియోలో కలర్ కనపడట్లేదు కానీ చాలా మంచి కలర్ వచ్చిందండి. అసలు చాలా బాగుంది. నూనె పైకి తేలింది చక్కగా. ఇది ఎవరైనా తినవచ్చు అసలు. బాలింతలు సూపర్ పాలు పడతాయండి అసలు. అసలు మనం తిన్నా కూడా చాలా మంచిదండి ఇది. మెత్తళ్ళు ఎంత మంచిదని మెత్తళ్ళు తినాలి ఇలాగ. ఇంతేనండి, అయిపోయింది కూర. మూత పెట్టుకొని దింపేసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.